వేస్ట్గా పడేయాల్సి వస్తుంది. కాబట్టి వదిలేద్దాం, ఇంకో నాలుగు రోజులు పోతే ఇంకో పెద్ద వస్తాయి. ఆ రోజు కొత్త రెసిపీ ట్రై చేద్దాము.
అవి బాగున్నాయి, ఇవి బాగున్నాయి.
ఇదో మనోడు చెట్టు చుట్టూ తిరిగి ఒక గెల బాగుందని చెప్పాడు.
ముదిరిపోయింది చూడు,
చూడండి, ఆ గెల అయితే మనకి
ఇవి ఉడకేసుకోవాలి, ముదిరిపోయినాయి.
బాగున్నది. మా వాడు రెండు కాయలు అయితే కొరికి చూశాడు. ఈ లేతగా చాలా లేతగా ఉన్నాయి కాబట్టి మనం ఈ ఈ ఒక్క గెలనే మనం కోసుకొని వెంటనే వెళ్ళి ఉడకేసుకొని తిన్నాము. నీడన ప్రశాంతంగా కూర్చొని మంటేసుకొని కోసుకొని తిందాము. జాగ్రత్త ముళ్ళులు అది పెట్టినట్టు, ఏ నీ కింద ముళ్ళు ఉండదు,
చూసాడు
కొట్టబాక అది పెట్టు కొట్టినట్టు పోయి అది పెట్టుకుయి ముళ్ళుల కింద జారిందంటే ఎక్కేస్తాయి ముళ్ళులు అంతే. సింపుల్గా ఉంటాయి ఫ్రెండ్స్ ఇటు ముళ్ళులు, చాలా బాగా పదునుతో ఉంటాయన్నమాట, ఎవరో నూరి పెట్టినట్టుగా. మనం కానీ దారి తప్పామంటే మనకి పడిపోద్ది పిడి. చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగున్నాయి ఈతకాయలు. ఇవి కానీ పండ్లు అయితే ఇంకా బాగుంటాయి. పండ్లల్లో కూడా నేను చూపిస్తాను. ఆల్రెడీ మన వీడియోలలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఈత పండ్లు అయితే ఉన్నాయి, పోయి మీరు చూసుకోండి ఒకసారి, బాగుంటాయి అవి కూడా. మనోడు కోస్తా ఉన్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఇది సూపర్ డూపర్ గెల చూడండి ఒకసారి బిడ్డ
మామూలు గెల కదా ఇది. ఫోకస్ తీసుకో.
పైకి ఎత్తుకురంత, ఇంకా పైకి. చూడండి ఫ్రెండ్స్, భలే ఉన్నాయి, గుత్తులు గుత్తులు ఉన్నాయి దీనికైతే. కొత్త ఈతకాయలే, గుత్తులు గుత్తులు, మామిడి గుత్తులు మధ్యాహ్నంలో మాయమైనట్లున్నాయి. చూడండి, మామూలుగా లేదు గెల. ఓకే ఫ్రెండ్స్, రండి పోదాం. మనం పొయ్యి అయితే ప్రిపరేషన్ చేసుకుందాం. చిన్న పెనుమే కాబట్టి ఏదైతే మనం మూడు రాళ్ళు పెట్టి చిన్న పెనంతో ప్రిపరేషన్ అయితే చేసేద్దాం అన్నమాట. ఇంక రెండు ఉండాలి ఉన్నాయా? ఈ మాకు వంట సామాగ్రి పొయ్యిలు అన్నమాట. ఇవి మా వాడు ఆడించి తెస్తా ఉన్నాడు. ఇంకా మనం దీంట్లో పుల్లలు పెట్టుకొని హ్యాపీగా మంట వేసుకొని ఉడకేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము నా బండిలో అయితే వాటర్ బాటిల్ అలాగే చిన్న పెనం అయితే తెచ్చుకున్నాం ఉడకబెట్టేదానికి. నా జోబీలో వచ్చేసి ఫ్రెండ్స్ పొయ్యి అయితే కరెక్ట్గా సరిపోయింది. చూడండి, పెనం కరెక్ట్గా సరిపోయింది. ఇంక వేసి మనం తగలబెట్టేసి చేసేద్దాం. ఫస్ట్ పొయ్యి మంటేసుకోవాలా. ఇప్పుడైతే మనం నేను ఇంటికాడ నుంచి కొన్ని పేపర్లు అయితే తెచ్చాను. ఈ పేపర్లలో ఈ ముక్కలు అయితే వేసి మనం ఇప్పుడైతే పొయ్యి మంటేద్దాం. మనోడు కట్టి పుల్లలు తేనపోయాడు. ఈ లోపల మనము ఇవి నిదానంగా మండేటట్టు చూసుకోవాలి. ఈ బూడిద మట్టిని అయితే మనం అయితే పూసుకుందాం. ఇప్పుడు కలవ కలుపునట్టు కలుపుకోవాలా శుద్ధంగా.
ఆ తర్వాత పెనును తీసుకొని మనకు తెల్లంగా ఉండే పెన్ను నల్లంగా అయిపోద్ది, అందుకని దీన్ని పూసుకోవాలి మనం. మొత్తం ఇలా నీట్గా రుద్దేసుకోవాలా, లేదంటే ఇంట్లో వాళ్ళ చేత దెబ్బలు తింటాం ఖచ్చితంగా. ఈ విధంగా పెట్టుకొని మనం పక్కనైతే పెట్టుకుందాం. పక్కనైతే ఆరనిచ్చేద్దాం కాసేపు. బండ్లు అగ్గిపెట్లు ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అయితే పొయ్యి వెలిగిద్దాం. నిదానంగా అయితే ఎత్తుకుంటుంది. మనం అంతలేక ఈ పుల్లలా వేసుకోవాలి. ఆన్ చేసావా? చేసావా? హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఇవన్నీ ఒలిచి దీంట్లో అయితే పోసుకొట్టుకో ఇట్లా పిసికేస్తే మనకి నీట్గా అయితే అన్నీ రాలిపోతాయి. ఇట్లా కడగబడలేదు, ఎందుకంటే న్యాచురల్ కాబట్టి ఇలాగైతే తినాలి, అడవిలోటు కాబట్టి. కడిగితే మళ్ళీ దీని మీద ఉండే మనకు విటమిన్లు అన్నీ పోతాయి అన్నమాట. ఇవి మనం సొంతంగా మందులేసి పండించేటివైతే మనం కడుక్కోవాలి. ఇవి మనకు సహజంగా పండేటివి కాబట్టి మనం వీటిని కడుక్కోవాల్సిన అవసరం లేదు. ఇలాగ తింటేనే బలము. నా పొయ్యి అయితే దగదగ మండిపోతూ ఉంది. ఒక పక్క ఒక పక్క ఇవి కూడా అయితే పూర్తి అయిపోయినాయి. ఈ విధంగా అన్నీ మనం నీట్గా ఇప్పుడైతే మనం తగినన్ని నీళ్ళు అయితే పోసుకుందాం. ఈ బాగా మునిగిన దాకా మనం అయితే వాటర్ పోయాలి. ఈ వాటర్ సరిపోతాయి చూడండి. ఈ వాటర్ పోసిన తర్వాత మనం అయితే పొయ్యి మీద పెట్టేద్దాం. ఈ విధంగా నీట్గా పొయ్యి మీద పెట్టుకొని ఆ తర్వాత మనం దీంట్లో కొద్దిగా ఉప్పు అయితే వేసుకోవాలి. ఇంటికాడ నుంచి తెచ్చాను అన్నమాట ఫ్రెష్ ఉప్పు, కల్లుప్పు. కల్లుప్పు వేస్తేనే మనకు దానికి పడుతుంది, మరీ ఎక్కువ వేయకూడదు, ఉప్పు కోసం వచ్చేస్తుంది.
న్యాచురల్ కాయలు, ఈ కాయలు దొరక ఎంతమంది అలాడుతున్నారు తెలుసా?
ఎంతోమంది అల్లాడుతూ ఉంటారు ఫ్రెండ్స్. మాకు ప్రతి సీజన్ Fruit అయితే మేము తింటూ ఉంటాము. ఇలాంటి కాయలు కావాలంటే ఇప్పుడే ఒకసారి మీరు చాట్ చేయండి దగ్గరలో ఉండే వాళ్ళకి. ఖచ్చితంగా నేను అందుబాటులో తీసుకొస్తాను మీకు. ఖచ్చితంగా కాయలు ఏంటంటే తీసుకొస్తాను, ఎందుకంటే ఇప్పుడే పక్కన మళ్ళీ ముదిరిపోతాయి, ముదిరిపోయినాయి అంటే తినలేరు.
మమ్మల్ని చంపుతారు ఫ్రెండ్స్ అప్పుడు.
<laughs> హాయ్ ఫ్రెండ్స్, చూసారా పొంగు ఎలా వస్తుందో? ఆ విధంగా అయితే మన పొంగు రావాలా. ఈ విధంగా మనకు రెండు పొడు పొంగులు వచ్చిన తర్వాత మనకు కాయ అయితే ఒకసారి ఒత్తి చూసుకుంటే మనకు ఉడికిందా తెలుస్తుంది. చూడండి బాగా ఉడుకుతుంది.
హాయ్ పేరెంట్స్.
ఇప్పుడైతే బాగా నీళ్ళైతే ఇంకిపోయినాయి. ఇంకా ఈ మంట బానించి అయితే మనం దింపేసుకుందాం. బాగా లోపల అయితే ఉడికిపోయి ఉప్పు కూడా బాగా పట్టుంటుంది. ఈ తర్వాత అయితే మనం తాలింపు చేసుకుని ఇప్పుడు ఉడికినట్టు తిందాము. చూడండి బాగా కొత్త కొత్తలాడుతుంది. మీరు కూడా సౌండ్ వినండి, విన్నారు కదా. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే బాగా ఉడికిపోయినాయి. చూడండి చొట్టలు చొట్లకైతే వచ్చేసినాయి మనకి. ఎప్పుడైతే మనకు చొట్టలు చొట్లుగా వస్తాయో అప్పుడైతే మనకు ఉడికిపోయినట్టు లెక్క. ఇప్పుడు దింపేసుకుందాం దింపేసుకుందాం ఇది ఇంకా ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే దింపేసుకుందాం. దింపేసుకొని లోపల పప్పు అయితే మనం ఒలుచుకుందాము. దింప అబ్బాయి, మనోడు దింపేస్తాడు ఇప్పుడు దీన్ని.
నీళ్ళు నీళ్ళు వంచాలి.
నీళ్ళు దీంట్లో వచ్చేదిరా, ఇక్కడ ఉంచేదిరా అబ్బా.
దాంట్లో అందుకు ఉంచుదాం.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ ఉప్పు నీళ్ళు అయితే మనం ఉంచుకోవాలి. ఎట్రా నేను ఏదైనా అడ్డు పెడతానా ఆ విధంగా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇవైతే పప్పు అయితే ఒలిచేద్దాం చిన్నగా. ఓ దీన్ని పప్పు ఒలవాలంటే ఓపిక కావాలి. ఇవి కొన్ని వందల్లో ఉంటాయన్నమాట, ఓపిక కావాలి. కాలుతా ఉన్నాయి ఒక పక్క. ఇప్పుడైతే మనం పప్పు అయితే ఒలిచేసుకుందాం ఫ్రెండ్స్. ఎన్ని ఈత పప్పులు అవన్నీ ఒలిచి అయితే మనమైతే ఈ విధంగా పప్పులు అయితే చేసుకున్నాం. ఈ పప్పు మనోడు తింటాడు ఇప్పుడు, తినరా. చూడండి ఈ విధంగా పప్పులు అయినా ఒలుచుకొని తినచ్చు. ఇదిగో ఫ్రెండ్స్, మనమైతే ఈత గింజల్ని అన్నీ కొన్ని ఒలిచేసాము. ఇవైతే తాలింపు చేసేద్దాం ఇప్పుడు. ఇవన్నీ నీట్గా మనం ఒలిచేసుకున్నాము. ఇవైతే మనం ఆయిల్ వేసుకొని కొద్ది లైట్గా ఆ తర్వాత మనము చేసి అయితే చేసేద్దాము. చూడండి ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పెనం పెట్టి లైట్గా ఆయిల్ అయితే వేసుకున్నాం అనమాట. ఈ ఆయిల్ సరిపోతుంది. మనం ఇంటికాడ నుంచి తెచ్చుకున్న తెల్లగడ్డలు అయితే ఉన్నాయి. ఈ లైట్గా కచ్చ గింజలు ఉన్నాయో ఆ ఈత గింజలు అయితే వేసుకొని మంచిగా కలిపెట్టుకోవాలి. చూడండి ఈ విధంగా బాగా మంచిగా కలిపెట్టుకొని మనకు గుగ్గుళ్ళు కదా ఏంపినట్టు ఉంటుంది అన్నమాట. ఈ విధంగా మంచిగా ఎర్రదోరలుగా వచ్చేట్టు కలిపెట్టుకోవాలి. ఈ విధంగా బాగా మంచిగా కలిపెట్టుకొని ఫ్రెండ్స్, ఇప్పుడు లైట్గా ధనియాల పొడి వేసుకుందాం. ఆ తర్వాత లైట్గా కారపొడి దించి దించి ఇప్పుడు దించేసుకుందాం ఫ్రెండ్స్, మాడిపోతుంది. పెట్టి ఇటు చూడండి, ఇప్పుడు మనకి అయితే బాగా ఫ్రెష్గా ఏగిపోయినాయి అన్నమాట. కొద్దిగా చల్లారనిచ్చి మనమైతే దింపేసుకోవచ్చు. చూడండి ఎంత బ్రౌన్ కలర్లో ఏగాయో. ఇవైతే మనం ఒక పేపర్లోకి అయితే తీసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం పేపర్ బౌల్ అయితే వేసుకుందాం.
జరిపెట్టి పేపర్.
లైట్గా అన్నీ. ఇదే మన ఈత పిక్కల ఫ్రై. చూడండి, ఇదే మన ఈత పిక్కల ఫ్రై ఉంది. కొద్దిగా సాల్ట్ తక్కువైంది, మిగతా అంతా సూపరు, ఎక్సలెంట్గా ఉంది. మీరు కూడా ఇలాంటి ఈత పిక్కలు దొరికితే ట్రై చేయండి. షుగర్ ఉన్న వాళ్ళకి వాళ్ళందరికీ సూపర్గా పనికి వస్తుంది అన్నమాట ఇది. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా, ఓకే, బాయ్ బాయ్.